ఏమైందక్కా? రాత్రంతా నా పక్కలో పడుకుని డబ్బులు లేకుండా పారిపోతున్నాడే. పోతే పోయాడులేక్క, వదిలే. ఆడిపోతే పోయాడు, నా డబ్బులు ఎట్టుకుని పారిపోతున్నాడు. ఎదవా, ఇంకోసారి ఇంటికి రా, కాళ్ళు కొడతాను.
వేషాలు కూడా అప్పులు ఇస్తేనే కానీ యువతలు బాబోడో బాబాయ్. కొట్టేసింది అయ్యా, నీకేమో అందా. నన్ను ఆశీర్వదించు. లంకల్లో ఎవ్వడికీ పెద్ద పని ఉండదు. అర్ధరాత్రి గోదాట్లో దిగి ఇసక కొట్టడం తప్ప. ఆ వచ్చిన డబ్బులతో రోజంతా తాగడం, పేకాడడం, చిన్న చిన్న దొంగతనాలు చేయడం. యాదు ఓబు శివుడు పోతు బైరా రాజు మేమంతా ఒకే లంకలో ఉంటాం. కానీ ఎవ్వరితోనూ నాకు పడదు.
ఏరా రత్నగర్ లోనేస్తాడా బయట వేస్తాడా?
వీడు మా అంతా ఎప్పుడు కలిసాడు రా? వీడు బయటడేగా, బయటే వేస్తాడు.
బాగా చెప్పావురా.
సరేరా, నువ్వన్నట్టే కానిద్దాం. బయట ఐదు వందలు
అయితే నాది లోన ఎయ్యా. ఏరా డబ్బులు రత్నమాలయ్యనా? అది అన్నీ నీకే ఇద్దేంట్రా? నాకేమివదా? నా గురించి కూడా చెప్పరా బాబు దానికో మాట.
అగ్గది.
చెప్పరా దానికో మాట చెప్తాను చెప్పు, వదిలేస్తా. చెప్పరా.
నాది అన్నదాన్ని ముట్టుకుంటే ఇట్ట. రాజా విలాసం నాది.
ఊగించాలే కానీ ఆపు.
పాట బాగుందిగా అన్నాయ్, ఎట్టొచ్చుగా.
ఎలవా, నేను ఎక్కించుకోవడమే ఎక్కువ, మళ్ళీ సినిమా పాట ఒకటే.
కోప్పడకలే అన్నాయ్.
చేతి
ఓడి అమ్మ ఈడి బిల్డప్.
తమ్ముడు బీడోటి.
అన్నాయ్ మనకోటి
నిన్నెక్కించినప్పుడు నన్ను ఎక్కుతున్నావేట్రా?
నోరు లాగెత్తుంది ఇవ్వన్నాయ్.
ఒళ్ళు రాలుతాయి, కూర్చో మూసుకుని. ఆటో పోయింది సార్.
ఏ ఊరు పోయింది?
ఎవడో కొట్టేయాడు సార్.
ఆ? ఆటో కొట్టేయడం ఏంట్రా?
ఏటా రత్నమాల సిక్కిపోయావా నేను లేనందుకు?
దొంగ నా కొడక, దొంగ నా కొడక, నా డబ్బులు ఎట్టుకుని పారిపోతావా?
చెప్ప నేను చెప్పేది కొట్టకే బాబు,
ఏంట్రా నువ్వు చెప్పేది? నోర్లెత్తుందేంట్రా దొంగ నా కొడక?
తగులుతుందే బాబు, కొట్ట
నీకెన్నిసార్లు చెప్పినా బుద్ధి రాదేంట్రా? నా డబ్బులు వేసేసావరా?
ఇవాళ నుంచి ఈ ఏరియాలో సబ్బులు, షాంపూలు, పేస్ట్లు సప్లై చేసేది మనమే.
ఏం చేసావు?
మొన్న ఒకటి దగ్గర సబ్బులు షాంపూలు నాటో కొట్టేశా.
ఈ రూట్లోనే కొట్టేశాడా?
ఇదే రూట్ అండి
వాడు ఇంకో సరుకులు నాటుతో వచ్చాడు. ఎదవలకి ముందు సూపు ఉంది కానీ వెనక నుంచి గుద్దేస్తాను అనుకోలేదు.
సార్. ఆటో దొరికిందండి
ఆ?
సార్. సరుకుపోయిందండి.
ఆటో కూడా పోయిందిరా.
ముచ్చటే మూడోసారి అలా పెద్ద సారిని వేసుకుని వచ్చారు.
బాబోయ్ వచ్చేసాడు.
బాబు,
అటు చూడటానికి పొట్టిగా ఉన్నా బుర్ర మాత్రం గట్టిగానే ఉంది.
హాయిగా వచ్చి ఈ ఆటో పట్టుకెళ్ళిపో. అలాగే ఉదయాన్నే ఆఫీసుకు వచ్చావంటే ఈ ఏరియా డీలర్షిప్ కూడా నీకే ఇస్తాను, చక్కగా చూసుకో.
పొట్టోడు నాతో బేరం పెట్టాడు. మరి దీంట్లో నీకేంటి లాభం?
దొంగగా కొట్టేస్తే మాకు నష్టం, అదే డీలర్గా అమ్మితే లాభం.
మన ఇద్దరికీ లాభం.
పాయింటే.
నా దగ్గర కొట్టావంటే సరే, వాళ్ళ దగ్గర కొట్టేయడం ఏంట్రా?
నీకు ఇవన్నీ నచ్చేసేస్తున్నావేటే? ఆయన దేవుడు కూడా చూసావా, అన్నిటికంటే కింద కామం ఇచ్చి దాని కొత్తిపైనే ఆకలిచ్చాడు. నాకు ఈ రెండిటితో బతకడం ఇష్టం లేదు. ఒక్కసారి ఆశపడిందా ఈ బుర్ర రక్క రక్కల ముసుగులేస్తుంది. ఈ చెయ్యి కాళ్ళు పట్టుకుంటుంది, కాళ్ళు పట్టుకుంటుంది. గొప్పగా బతకాలంటే సిగ్గొదిలేయాలి.
మూర్తి గారు, రత్మాలండి ఎవరండి?
పేరు చూస్తే అర్థం కావట్లేదా? ఏ తల్లో చెల్లో అయి ఉంటుంది.
అయ్య బాబాయ్, కత్తిలా ఉందండి.
ఏమే బోర్డు చూసావా?
రేయ్, నా పేరు ఎందుకు కట్టావురా? నా పేరు ఎందుకు కట్టావు?
ఏయ్ ఏయ్, నాకు మాత్రం నువ్వు తప్ప ఎవరున్నారే? రేపు ఫోటోది, రేపు మూర్తి రారా.
రెండో రోజే రా అన్నారండి.
రత్నమాల ఏంటి అడుగుతున్నావు?
ఏయ్,
ఎంత కాలం తీసుకుని పడుకో.
నీ అబ్బా, నాకు నచ్చినోడితోనే నేను పడుకుంటాను రా.
ఏమే ఏంటి ఆడు తప్ప మేమనమా? బజార్తోని ఎవరు డబ్బులు ఇచ్చినా పడుకోవాలి.
ఇంకొక్కసారి ఇలా చేసావనుకో కత్తిక్కడెట్టను, అర్థమవుతుందా?
రత్నగాడు చూసినాక ఈ పొగరంతా ఈరోజు ఆడి సంగతి తెలుస్తా, అప్పుడు తెలుస్తుంది.
ఇలా అర్ధరాత్రి పూట సరుకులు వేయటం ఏంటి సార్ చండాలంగా?
మనసేం బాగాలేదురా మూర్తి, మీతో తిరిగితే మామూలు అవుతానని. సరేగా అన్ని చివరి కొరకేంటో చెప్పు.
ఏముంటుంది సార్, మంచి ఇల్లు ఫ్యామ్ అయినా చివరి కోరుకంటారండి సార్.
హలో
రేయ్, యాదుగాడి రాత్రికి నీ సరుకులు కొట్టేద్దాం అనుకుంటున్నాడు. ఏ సరుకులు కొట్టేస్తే నీకు డీలర్షిప్ వచ్చిందో అవే సరుకులు నీ దగ్గర కొట్టేసి డీలర్షిప్ తీసుకుందాం అనుకుంటున్నాడు. మీ ఇద్దరి మధ్య గొడవలకు కారణం నేనవ్వచ్చు, కానీ ఆడి కోపం మాత్రం నీ ఎదుగుదలరా.
ఎవరండి వీళ్ళు? అడిగి మనుషులు ఉన్నారు. మీరు చివరి కోరిక అన్నప్పుడే అర్థం చేసుకోవాల్సింది సార్.
చెప్పి సేత్త ఇప్పి కొడతా నా కొడక.
రే మళ్ళీ
ఏయ్
రే రే మళ్ళీ రే రే.